తమ్మండ్రు ప్రభాకర్ రావు, దేవరగుంట అండి. ఈ భూముల గురించి మంచి ఇబ్బందులు పెట్టారు, మమ్మల్ని జైల్లో కూడా వేసారండి. ఒక్కొక్కరు మా బాబాయిల వల్ల అరవై వేలు అరవై వేలు చొప్పున కట్టించుకున్నారండి. నేను కూడా నెల నెల ఐదు ఆరు వేలు చొప్పున ఒక ముప్పై వేలు దాకా కట్టానండి.
ఎవరికండి?
జై కోర్టులోనే, నూజివీడు కోర్టులోనే.
ఎ జైల్లో పెట్టింది ఎవరండి?
వీళ్ళే పోలీసు వాళ్ళు వీళ్ళు పెట్టించారండి.
ఎవరు?
ఈ గొల్లపల్లి దేవస్థానం వాళ్ళు ఈ భూములకు డబ్బులు కట్టలేదని నోటీసులు ఇచ్చి మీరు కట్టకపోతే కుదరదని అంటే మళ్ళీ పోలీసు వాళ్ళు పంపించి జైల్లో వేసేసారు.
దేనికండి? హ్మ్. ఎవరెవరినండి ఏసింది జై
మా బాబాయ్ని, ముత్తయ్యని, గంగయ్యని, ఇది మా బలేరాముడు, రోసియా, ముత్తయ్య, వీళ్ళు ముగ్గురు వేశారు.
హ్మ్. హ్మ్. అసలు మీరు ఏ ప్రధానంగా స ఎదుర్కొన్న సమస్యలేంటండి?
ఇవేనండి, ఇది దీని గురించి కట్టుకున్నాక వదిలిపెట్టారు మమ్మల్ని.
హ్మ్. అది మీరు ఇప్పుడు మామూలుగా మీరు వేంపాడు భూముల పైన ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలేంటి?
ఏ మా భూములు మాకు ఏమైనా కాగితాలు ఇవ్వమని మేము కోరుకుంటున్నామండి.
హ్మ్.
వాళ్ళు ఏమి ఇవ్వట్లేదు ఆధారం అసలు.
హ్మ్.
ఏదైనా ఇస్తే మాకు బాగుంటుంది, మేము కూడా పోనీ ఎంత కొంత కడతాం, పోనీ ఏదైనా బ్యాంకులో కట్టి పెట్టుకుంటే రూపాయి వస్తుంది అంటే అసలు ఏమి ఇవ్వమని అంటున్నారు. ఇవ్వట్లా. అది చేసుకున్నంతవరకు చేసుకోండి కానీ మీకు ఏమి ఇవ్వమంటున్నారు. అది దాని గురించి ఏదైనా మాకు ఆధారం చూపిస్తానంటే చూపించండి. అది
ప్రభుత్వాన్ని కోరుకునేదేంటండి మీరింతకి?
మేము ఇది దీనికి ఆధారం కోరుకుంటున్నామండి. మాకు ఆధారం ఏదో కావాలి దీనికి. అది మాకు ఏదైనా ఆధారం చూపిస్తే బాగుంటుందనేగా మేము కోరుకునేది. మాకు ఏదో
కూటమి ప్రభు కూటమి ప్రభుత్వాన్ని మీరు ఇప్పుడు కోరుకునేది
కోరుకునేది దీనికి ఆధారం మాకు కావాలి అని మేము కోరుకుంటున్నాం.
ఏ దేనికండి? ఏ భూమి?
ఈ భూమికి, దేవస్థానం భూమికి మాకు ఆధారం చూపిస్తే అటు కూడా మొత్తం ఏదన్నా ఇక్కడ రైతు దగ్గర పెట్టినా దాని కాగితాలు మాకు రూపాయి వస్తుంది, ఏదో ఇస్తారు అప్పుగా. ఈ కాగితాలు పెట్టినాక మాకు రూపాయి అప్పు ఇవ్వట్లేదు అసలు ఎక్కడ కూడా.
ఓకే.
అది జరిగేది. మాకు మాత్రం అవకాశం చూపిండేది.